Hi friends, welcome to our channel. PM Kisan డబ్బులు ఖాతాల్లో జమ అవ్వాలంటే రైతులు ఏం చేయాలి, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్న విషయం తెలిసిందే. 20వ విడత నిధులు రైతు ఖాతాల్లోకి జమ అవ్వాలంటే రైతులు ఫార్మర్ రిజిస్ట్రేషన్, ఈకేవైసీ వంటి కొన్ని ముఖ్యమైన విషయాలు పూర్తి చేయాలి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏటా 6,000 3 విడతల్లో అందిస్తుంది. 2018 డిసెంబర్ 1న ప్రారంభమైన ఈ పథకంకి ఇప్పటి వరకు 19 విడతల్లో రైతుకు పెట్టుబడి సాయం అందించారు. మరికొన్ని రోజుల్లో పిఎం కిసాన్ 20వ విడత నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. 20వ విడత నిధులు పొందాలంటే రైతులు కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయాల్సి ఉంటుంది. ముందు రైతులకు బ్యాంక్ ఖాతాలో ఆధార్తో లింక్ చేయాలి. దీంతో పాటు ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ వివరాలు నమోదు చేసుకుని 11 అంకెల నెంబర్ పొందాలి. ఆపై ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఈ పని పూర్తి చేసిన రైతుల ఖాతాల్లోకి నగదు పడనున్నది. పిఎం కిసాన్ నిధులను ప్రతి ఏటా 3 విడతల్లో విడుదల చేస్తారు. అంటే 4 నెలల వ్యవధిలో పెట్టుబడి సాయం ఖాతాల్లో జమ చేస్తారు. 18వ విడత గత ఏడాది అక్టోబర్ నెలలో, 19వ విడత ఈ ఏడాది ఫిబ్రవరిలో విడుదలైంది. 20వ విడత జూన్లో విడుదల అయ్యే అవకాశం ఉంది. దీనిపై ఇంకా అధికార సమాచారం రావాల్సి ఉంది. రైతులు ఈ కేవైసీ చేయకపోతే పిఎం కిసాన్ డబ్బులు పడవు. గతంలో ఆధార్ ఓటీపీ ద్వారా ఈ కేవైసీ పూర్తి అయ్యేది. ప్రస్తుతం బయోమెట్రిక్ ఈ కేవైసీ పూర్తి చేస్తే పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నాయి. ఇందుకు మీ సమీపంలోని సిఎస్సి కేంద్రం లేదా మీ సేవను సంధించి ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇందుకోసం పిఎం కిసాన్ వెబ్సైట్లో ముందుగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. పిఎం కిసాన్ వెబ్సైట్లో పిఎం కిసాన్ గౌటిన్లో ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ పూర్తి చేయాలి. రైతులు Aadhaar card, bank account link చేయాలి. రైతులకు బ్యాంకుకు వెళ్ళిన ఈ పని పూర్తి చేసుకోవచ్చు. పిఎం కిసాన్ వెబ్సైట్లో ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు తప్పనిసరి. ఈ 3 పనులు పూర్తి చేస్తేనే పిఎం కిసాన్ డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని మరింత సమర్థంగా అమలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతులకు 11 అంకెల గుర్తింపు కార్డును జారీ చేయనుంది. వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతు ఈ కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. ఫార్మర్ రిజిస్ట్రేషన్ కంటే ఆధార్ కార్డు తరహాలోనే రైతులకు ప్రత్యేక డిజిటల్ ఐడి కార్డు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ కార్డు రైతు ఆధార్ కార్డుతో లింక్ చేస్తారు. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు ద్వారా రైతు పేరు, గ్రామము, భూమి వివరాలు, పంట అప్పులు, పిఎం కిసాన్ లబ్ధి వంటి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ఈ కార్డు లాభాలు: ఫార్మర్ రిజిస్ట్రేషన్, రైతు కార్డు, బ్యాంకు రుణాలు సులభంగా పొందవచ్చు. గతంలో రైతులు రుణాలు కోసం పట్టాదారు పాస్ పుస్తకం, ఇతర పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ కార్డు చూపిస్తే బ్యాంకు రుణాలు అందించడం జరుగుతుంది. పిఎం కిసాన్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే ఇతర వ్యవసాయ పథకాలకు లబ్ధిని సులభంగా పొందవచ్చు. రైతు పేరు, భూమి, పంట వివరాలు, ఇతర సమాచారం ఒకే చోట పొందవచ్చు. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి? త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. రైతుల ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకం జిరాక్స్ కాపీలు, ఫోన్ నెంబరు, ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయంలో, తెలంగాణ మండల వ్యవసాయ విస్తరణాధికారి అందిస్తే వారు ఆన్లైన్లో నమోదు చేసి ఈ 11 అంకెల ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు మీకు జారీ చేస్తారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియోకు మాత్రం 1K likes expect చేస్తున్నాను.